Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో బెంగళూరులో ఒక చిన్న టిఫిన్ సెంటర్లో నేను తిన్న ఎర్రకారం దోశని ఎలా ప్రిపేర్ చేస్తారో అడిగి తెలుసుకొని నేను ఇంట్లో ట్రై చేశాను. చాలా చాలా రుచిగా వచ్చింది. ఈ దోశని దోశలంటే ఇష్టం ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ టిఫిన్ సెంటర్లో ప్రిపేర్ చేసే ఈ ఎర్రకారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 2 కప్పుల దోశల బియ్యాన్ని వేసుకోండి. ఇక్కడ బెంగళూరులో అయితే దోశల బియ్యం అని సపరేట్గా దొరుకుతాయి అనమాట. మీకు ఒకవేళ దొరకకపోతే ఈ దోశల బియ్యం ప్లేస్లో రేషన్ బియ్యాన్ని కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి అదే కప్పుతోటి 2 కప్పుల బాయిల్డ్ రైస్ని వేసుకోండి. వీటిని పొన్ని రైస్ అని కూడా అంటారనమాట. బాయిల్డ్ రైస్ మీకు ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ ఈజీగా అవైలబుల్గా దొరుకుతాయి. ఇక్కడ నేను మీకు డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి. దోశల రైస్ మనకి రేషన్ బియ్యం లాగానే ఆల్మోస్ట్ ఈ విధంగా ఉంటాయి అనమాట, తెల్లగా ఉంటాయి. అదే మనకి ఈ బాయిల్డ్ రైస్ అయితే కొంచెం లైట్గా ఎల్లో కలర్లో ఉంటాయి అనమాట. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతుల్ని, 1 కప్పు మినపగుళ్ళని, 1.5 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును కూడా వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఒక 5 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో 5 గంటల సేపు ఈ పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయిన తర్వాత ఇంకొక గిన్నెని తీసుకొని ఇందులోకి అరకప్పు లావుగా ఉండే అటుకులను వేసుకోండి. వీటిని కూడా శుభ్రంగా కడిగేసి ఇందులోకి మీరు తాగే మంచినీళ్ళను పోసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నానబెట్టుకోండి. సో 15 నిమిషాల తర్వాత చూస్తే అటుకులు చక్కగా నానిపోయాయి. అదేవిధంగా మనం నానబెట్టుకున్న ఈ బియ్యం పప్పులు కూడా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న అటుకుల్ని నీళ్ళతో సహా వేసేసుకోండి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న ఈ బియ్యం మినపప్పుల్ని నీళ్ళేమీ లేకుండా ఈ పప్పులు మాత్రమే మిక్సీ జార్లోకి వేసుకొని తగినన్ని నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి చక్కగా ఫర్మెంట్ అవుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు ఫర్మెంట్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను. చూసారా, పిండి చక్కగా పొంగింది కదా. ఇలా పొంగితేనే మనకి దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. సో ఇలా పొంగిన పిండిని ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి మీకు కావాల్సినంత పిండిని వేరొక గిన్నెలోకి తీసుకోండి. నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసిన పిండిలో నుంచి సగం పిండిని తీసుకుంటున్నాను అనమాట. ఈ సగం పిండిలోకి ఏమేమి వేసుకోవాలో చెప్తాను. ఇందులోకి ఫస్ట్ రుచికి సరిపడా ఉప్పుని వేసేసుకోండి. అలాగే పావు కప్పు బియ్యం పిండిని వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని పప్పును కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. దీనివల్ల దోశ బాగా క్రిస్పీగా వస్తుంది అనమాట. అదే మీరు మొత్తం పిండిలో బియ్యం పిండిని వేసుకోవాలంటే అరకప్పు వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా నీళ్ళని కూడా వేసేసుకొని పిండిని ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎర్రకారం కోసం మిక్సీ జార్లోకి 8 నుంచి 10 వరకు ఎండుమిర్చిని, 10 నుంచి 12 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా చింతపండును వేసేసుకొని అర టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా నీళ్ళని కూడా వేసేసుకొని ఎర్రకారాన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎర్రకారాన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని 1 టీ స్పూన్ నూనెను కూడా వేసుకొని కలుపుకోండి. ఈ టిఫిన్ సెంటర్లో ఇదే ఫేమస్ అనమాట. ఎర్రకారం చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకొని రెడీగా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దోశ వేసేసుకోవచ్చు. దోశ కోసం దోశల పెనాన్ని హై ఫ్లేమ్లో వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ ప్యాన్ ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ విధంగా దోశను వేసేసుకోండి. దోశను వేసుకున్న వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన పిండి తడంతా కూడా ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఎర్రకారాన్ని అలాగే దీని మీద 1 నుంచి 2 టీ స్పూన్ల దాకా నూనెను కూడా వేసేసుకొని ఈ ఎర్రకారాన్ని నూనెని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా అప్లై చేసుకోండి. ఇలా దోశ అంతా కూడా అప్లై చేసుకొని దోశల పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా ఒకే రకంగా కాలే విధంగా కాల్చుకోవాలి. సో దోశ ఇలా చక్కగా కాలిన తర్వాత దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. దోశ చూసారా, మంచి కలర్లో చాలా చాలా రుచిగా ఉంటుంది. దోశలు అంటే ఇష్టం ఉండే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ దోశ రెసిపీని ట్రై చేసి చూడండి. ఇక నేను సర్వ్ చేసుకున్న చట్నీ రెసిపీస్ లింక్ కావాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల దోశలు, ఇడ్లీలు, అలాగే చట్నీ రెసిపీస్ ఉన్నాయి. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఆ వీడియోస్ అన్నీ కూడా చూసేసి ప్రతిరోజు కూడా ఒకే టిఫిన్ కాకుండా రోజు రోజుకి వెరైటీగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి టిఫిన్ చేసి పెట్టండి. Thank you.